ఐపీఎల్ రెండు వేల ఇరవై ఐదు సీజన్లో రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు జట్టు శుభారంభం చేసింది. డిఫెండింగ్ ఛాంపియన్ కోల్కతా నైట్ రైడర్స్తో శనివారం జరిగిన ఆరంభ మ్యాచ్లో సమిష్టిగా చెలరేగిన ఆర్సీబీ ఏడు వికెట్ల తేడాతో గెలుపొందింది. ముఖ్యంగా బెంగళూరు జట్టు ఆటను మలుపు తిప్పింది మాత్రం ఖచ్చితంగా కృనాల్ పాండ్యా అనే చెప్పొచ్చు. ఎందుకంటే అప్పుడు అప్పటికే బ్యాటింగ్లో అటు రహానే ఇటు ఇటు నరేన్ ఇద్దరు కూడా విధ్వంసంతో అంటే సిక్స్లు ఫోర్లతో చెలరేగుతుంటే కృనాల్ పాండ్యా ఒక్కసారిగా ఆటను వికెట్లు తీసి మలుపు తిప్పాడు. ఈ మ్యాచ్లో ముందుగా బ్యాటింగ్ చేసిన కోల్కతా నిర్ణీత ఇరవై ఓవర్లలో ఎనిమిది వికెట్లకు నూట డెబ్బై నాలుగు పరుగులు చేసింది. కెప్టెన్ అజింక్య రహానే ముప్పై ఒక్క బంతుల్లో ఆరు ఫోర్లు నాలుగు సిక్స్లతో యాభై ఆరు పరుగులతో హాఫ్ సెంచరీతో రాణించగా సునీల్ నరేన్ నలభై నాలుగు పరుగులతో అదరగొట్టాడు. అంగ్క్రిష్ రఘువంశ్ కూడా ముప్పై పరుగులతో కీలకమైన ఇన్నింగ్స్ ఆడారు. ఆర్సీబీ బౌలర్లలో కృనాల్ పాండ్యా మూడు కీలకమైన వికెట్లు తీశాడు. జోస్ హజల్వుడ్ రెండు వికెట్లు తీగా ఇక సుయాష్ శర్మ, ర రసిఖ్ సలాం, యష్ దయాల్ తలొక వికెట్ తీశారు. రహానే, నరేన్ ధాటికి ఒక దశలో కోల్కతా రెండు వందల ఇరవై పరుగులకు పైగా చేసేస్తుందేమో అన్నట్టుగా కనిపించింది. కానీ కృనాల్ పాండ్యా సంచలనమైన బౌలింగ్తో కేకేఆర్ను సాధారణ స్కోర్కే కట్టడి చేసేశాడు. అయితే ఇక ఆ తర్వాత బెంగళూరు జట్టు బ్యాటింగ్లో ఇరగదీసేసింది. ముఖ్యంగా మన సూపర్ డూపర్ రన్ మెషిన్ అలాగే భారత జట్టు కీలక ఆటగాడు బెంగళూరు జట్టుకు మూల స్తంభమైన విరాట్ కోహ్లీ అద్దిరిపోయే నాకౌట్తో అదరగొట్టేశాడు. ఇక కోహ్లీ ముప్పై ఆరు బంతుల్లో నాలుగు ఫోర్లు మూడు సిక్స్లతో యాభై తొమ్మిది పరుగులు చేశాడు. ఫిల్ సాల్ట్ ముప్పై ఆరు బంతుల్లో తొమ్మిది ఫోర్లు రెండు సిక్స్లతో తను కూడా హాఫ్ సెంచరీ చేశాడు. ఇలాగా ఇద్దరు కూడా హాఫ్ సెంచరీలతో రాణించారు. వీళ్ళకి తోడు కెప్టెన్ రజత్ పటీదార్ కూడా ముప్పై నాలుగు పరుగులతో దూకుడుగా ఆడాడు. కేకేఆర్ బౌలర్లలో వరుణ్ చక్రవర్తి, సునీల్ నరేన్, వైభవ్ అరోరా తలోక వికెట్ తీశారు. ఇక ఆ తర్వాత కోహ్లీ విధ్వంసం గురించి చెప్పాలి అంటే అసలు బ్యాటింగ్లో కుమ్మేశాడనే చెప్పచ్చు. నూట డెబ్బై ఐదు పరుగుల లక్ష్య ఛేదనలో ఆర్సీబీకి అదిరిపోయే ఆరంభం దక్కింది. తొలి ఓవర్ నుంచే ఫిల్ సాల్ట్ విధ్వంసకర బ్యాటింగ్తో చెలరేక్క కోహ్లీ కూడా పోటీ పడి మరీ బౌండరీలు బాదాడు. దాంతో ఆర్సీబీ పవర్ ప్లేలోనే వికెట్ నష్టపోకుండా ఎనభై పరుగులు చేసింది. అనంతరం కేకేఆర్ స్పిన్నర్లను బరిలోకి దించగా ఈ జోడీ అదే జోరును కనబరిచింది. ఇక ఈ క్రమంలో ఫిల్ సాల్ట్ ఇరవై ఐదు బంతుల్లో హాఫ్ సెంచరీ, అలాగే దాటిగా ఆడే క్రమంలో వరుణ్ చక్రవర్తి బౌలింగ్లో ఫిల్ సాల్ట్ క్యాచ్ అవుట్ అవడంతో తొలి వికెట్కు నమోదైన తొంభై ఐదు పరుగుల భాగస్వామ్యానికి తెరపడింది. ఇక ఆ తర్వాత క్రీజ్లోకి దేవదత్ పడిక్కల్ రాగా ఆర్సీబీ తొమ్మిది పాయింట్ ఐదు ఓవర్లలో వంద పరుగులు చేసింది. విరాట్ కోహ్లీ ముప్పై బంతుల్లో హాఫ్ సెంచరీ పూర్తి చేసుకున్నాడు. దూకుడుగా ఆడే ప్రయత్నంలో పడిక్కల్ పది పరుగులు చేసి అవుట్ అవ్వగా బ్యాటింగ్కు వచ్చిన రజత్ మాత్రం ఆకాశమే హద్దుగా చెలరేగాడు. భారీ షాట్లతో వేగంగా పరుగులు చేశాడు. విజయం ముంగిట అతను అవుట్ అవ్వగా లివింగ్ స్టోన్ పదిహేను పరుగులు చేసి అద్భుతమైన షాట్లతో విజయ లాంఛనాన్ని పూర్తి చేశాడు.